మీరు ధర్మవరం ఉంటే ఒక ఆకారంలో ఒక లెక్కల్లో, కాళహస్తికి వచ్చినప్పుడు వేరే ఆకారం వేరే లెక్కల్లో, తిరువన్నామలై పోతే వేరే ఆకారం వేరే లెక్కల్లో ఉంటే ధర్మవరం నుంచి కాళహస్తికి వచ్చాడు, కాళహస్తి నుంచి తిరువన్నామలై పోయినాడు, మూడు వేరు వేరు ఊర్లు అని చెప్పచ్చు. మీరు ధర్మవరంలో ఎట్టున్నారు, కాళహస్తిలోనూ అట్నే ఉండరు. కాళహస్తిలో ఎట్టున్నారు, తిరువన్నామలైలోనూ అట్నే ఉండరు. ఒక్కడే ఈ మూడు చోట్ల ఉన్నది అని చెప్పవచ్చు. ఒక్కటే ఈ మూడు చోట్ల అనుభవింపబడింది అని కూడా చెప్పవచ్చు. అనుభవించేవాడు ఒక్కటే ఒక్కడే అయినప్పుడు అనుభవింపబడేది ఎన్ని రకములుగా ఉన్నా కూడా అది ఒకటే. వాటితో పాటు వీడు కూడా కానీ మారిపోతూ ఉంటే ధర్మవరం దాని నిర్మాణం దాని లెక్క కాళహస్తి దాంట్లో ఉండదు, కాళహస్తి లెక్క తిరువన్నామలైలో ఉండదు. అదేవిధంగా ధర్మవరంలో ఉండే పట్టాయి లెక్క కాళహస్తిలో ఉండకూడదు, కాళహస్తిలో ఉండే పట్టాయి లెక్క తిరువన్నామలైలో ఉండకూడదు. అట్లా లేదు, పట్టయేమో ఒకటే ఉన్నాడు మూడింట్లో. పట్టయ్య చేత అనుభవింపబడే మాత్రం ఊళ్ళు మాత్రం మూడు రకాలు ఉన్నాయి. దీన్ని రెండు రకాలుగా చెప్పాలి. ఒకవేళ మార్పులు చేర్పులు లేకపోయినా ఊళ్ళు మారిపోతున్నాయి కాబట్టి మారనట్టున్నా ధర్మవరంలో పట్టాయి కాళహస్తిలో లేడు, కాళహస్తిలో పట్టాయి తిరువన్నామలైలో లేడు అన్న చెప్పారు. లేదట్ట కాదు, పట్టయ్య ఒకటే ఉన్నాడు అని అంటే పట్టయ్య చేత పట్టయ్య ఎక్కడైతే ఉన్నాడో అది ధర్మవరం పేరున్నా, కాళహస్తి అనే పేరున్నా, తిరువన్నామలై పేరున్నా అది ఒకే చోటుగా ఉండాలి.
ఒకరి చేత చూడబడేదిగానే ఉండాలి,
ఒక చేత చూడబడేది ఒకటిగానే ఉండాలి.
ఒకటిగానే ఉండాలి.
దీంట్లో ఒకటి మా ఒకటి మాత్రం ఒకటిగా ఉండి ఒకటి మాత్రం ఒకటిగా ఉండకుండా ఉండే ప్రసక్తి లేదు.
ఆ మార్పులు ఉన్నాయి కాబట్టి మార్పులు ఉండేది పట్టయ్య చేత ధర్మవరము చూడబడుతూ ఉంది, కాళహస్తి చూడబడుతూ ఉంది, తిరువన్నామలై చూడబడుతూ ఉంది. చూసేవాడు ఒక్కటే అయినప్పుడు చూడబడే దానిలో మార్పులు ఉంటే ఆ చూడబడేది ఉన్నట్లున్నవే కానీ ఉన్నవి కాదు అని. ఉన్నట్లున్నవైతేనే మార్పులు సాధ్యం, వీలు. అయితే పట్టయ్య మాత్రం ఒకటి ఒకటిగానే ఉన్నాడు అంటే ఈ ఉపమానానికి చెప్పుకోవటమే. పట్టయ్య కూడా ఒక సంవత్సరం వయసులో ఉన్నట్టు పదేళ్లలో లేదు, పదేళ్లలో ఉన్నట్టు ముప్పై ఏళ్ళలో లేదు, ముప్పై ఏళ్ళు ఉన్నట్టు యాభై అరవై ఏళ్లలో లేదు. అది కూడా మారిపోతూ ఉంది కాబట్టి అది కూడా ఉన్నట్లున్నదే. ఈ మూడు ఊళ్ళల్లో ఏ ఊర్లో ఉన్నా చూసే పట్టయ్యలో ఎంత మార్పు లేదు, పట్టయ్య తనువులో ఎట్లా మారుతూ ఉన్నా కూడా చూసేవాళ్ళలో మార్పు లేదు.
ఇప్పుడు చూడబడుతూనే ఉందండి. ఇప్పుడు చూడడమే జరుగుతుంది.
చూడటమే జరుగుతుంది
లేకుంటే అది చూడడం జరుగుతుంది అక్కడ.
అంతే కదా. మనం మీసాలు గడ్డలు రాకముందు పసివాడు గుడ్డ బూచి లేకుండా తిరిగేటప్పుడు చూడబడ్డాడు, తర్వాత పదేళ్ల తర్వాత చూడబడ్డాడు, తర్వాత ముప్పై ఏళ్ళ తర్వాత చూడబడుతున్నాడు, మళ్ళీ యాభై అరవై ఏళ్లకు చూడబడుతున్నాడు.
అంతే.
చూడబడే దానిలో మార్పులు వస్తున్నాయి కానీ చూసే దానిలో మార్పులు లేవు. మార్పులతో చూడబడేది ఉన్నట్లున్నదే అవుతుంది కానీ ఉన్నది కాదు. బాగా ఆలోచిస్తే ఐదేళ్లలో పట్టైన చూసేవాడికి, ముప్పై ఏళ్ళలో చూసేవాడికి, అరవై ఏళ్ళలో చూసేవాడికి వాడిలో ఏం మార్పు గోచరించటం లేదు, పట్టయ్యలో గోచరిస్తున్నారు. ఆ పట్టయ్య చేత అనుభవింపబడి చూడబడే వాటిల్లో మార్పులు గోచరిస్తూ ఉంటాయి. కాబట్టి పట్టయ్య పట్టయ్య చేత అనుభవింపబడే జగత్తు ప్రపంచము మొత్తము ఉన్నట్లున్నదే అవుతుంది.
అందువల్ల పన్నెండు వాక్యాల్లో నా శక్తి మహామాయ, ఆ మహామాయ వలన నాలో అని అక్కడ అన్నది. అదంటే దానికి చెప్తుంది నాలో ప్రపంచం ఏర్పడింది, ప్రపంచం ఏర్పడి ఉన్నట్లున్నది అన్నట్టు లేనే లేదు అన్నట్టు.
నాలో నాలో పట్ట ఏర్పడి పట్టతో పాటు కూడా ప్రపంచం ఏర్పడుతుంది తెలియదు.
అట్టి ఈ ప్రపంచంలో నీ మాదిరిగా నేనే ఉన్నాను, అయితే నీ మాదిరి మార్పులు నాకు లేవు, అందువల్ల ఉన్నట్లున్నాను నీలా అని చెప్పబడుతుంది.
కానీ లేనే లేను అంటే నేను ఎప్పుడు అలాగా ఉన్నాను.
నీ మాదిరి లేను అని, లేనే లేనంటే అసలు నేను లేనని కాదు, నీలా నేను లేను అని, నేను నేనుగానే ఉంటాను.
లేనే లేను, నీ మాదిరిగా నేను లేనే లేను, నేను నేనే ఉన్నాను.
ఆ విద్య అనే పదానికి యోగ్యమైంది, చెప్పదగింది ఆ సత్తు. ఎప్పుడు ఎక్కడ ఎన్ని మీటి మార్పులు లేకుండా, భేదం లేకుండా, అనేకం కాకుండా ఉండేది. కాబట్టి విద్య అని చెప్పదగింది అదొకటే. అందువల్ల దాన్ని సత్తు విద్య అన్నారు. సత్ అనే రూపంలో ఉండే విద్య అది. నా నామము నేను, నా రూపము నేను, నా శక్తి నేను, నా శక్తి మహామాయ అని అనేవా అనే నేనున్నది అది శక్తి పూర్ణం. అదొకటే నా శక్తే మహామాయ అని అనగలదు. ఆ మహామాయ వల్ల ఏర్పడ్డ ప్రపంచంలో ఏ నేను అయినా సరే నా శక్తి మహామాయ అనేది లేదు. ఎందుకంటే దీనికి కొంచెం పరిమితులు ఉంటాయి, అనేకం కాబట్టి. ఒక రూపాయలు ఏ చిల్లర నాణ్యం వేసుకున్నా అది రూపాయలు భాగం అవుతుంది, కానీ దాన్ని రూపాయి అనే అవకాశం లేదు కదా. కాబట్టి అది శక్తిపూర్ణమైన జ్ఞానమే ఆ మొదటి ఆరు వాక్యాలు చెప్పగలుగుతుంది. అది మీరు నేను చెప్పేదానికి లేదు. నా నామం అంటేనే పట్ట అని మీరు చెప్పాల్సి వస్తుంది, సుబ్రహ్మణ్యం అని నేను చెప్పాల్సి వస్తుంది. నేను అనే వీలు లేదు.
కానీ ఆ నేనుగా మీరున్నప్పుడు అపూర్ణ శక్తి పూర్ణంగా ఉంటారు. శక్తి పూర్ణంగా ఉంటారే కానీ అది ప్రకటించేదానికి అవసరం కానీ అవకాశం కానీ ఉండదు. ఎందుకంటే అది ఉండే తానే కాదు, దానిలో ఉన్నట్లున్న ప్రపంచంలో ఉండే నేను అనేక నేను ఉండే వాటిని ఏ నేనైనా నేను శక్తి నా శక్తి అని చెప్పగలదు. అది ప్రకటించేదానికి అవసరము అవకాశాలు ఉంటాయి. కాబట్టి అసలు శక్తి పూర్ణుడైనప్పటికీ ఆయన తన శక్తిని ప్రకటించే అవసరము అవకాశము లేదు, జరగలేదు. కానీ ఆ శక్తి మహామాయ కాబట్టి దానివల్ల ఒక ప్రపంచము అంటూ ఏర్పడి దానిలో ఆ శక్తి ప్రకటన జరిగినట్టు అనిపిస్తూ ఉంటుంది. అది యథార్థానికి మాయా ప్రకటనమే కానీ అసలు వాడి ప్రకటన కాదు. శక్తుడుగా అనిపించినా కూడా అది మాయా ప్రకటన, అసలు వాడుగా అనిపించినప్పుడు. అయితే దానికి రుజువేమి అంటే, మగవాడు ఆడబిడ్డ అన్నప్పుడు, మగబిడ్డ ఆడబిడ్డ అన్నప్పుడు నిజంగా మగబిడ్డ ఆడబిడ్డ అయితే మగబిడ్డ మగవాళ్ళ నుంచి పుట్టాల, ఆడబిడ్డ ఆడ ఆడదానిలో నుంచి పుట్టాలి. వీళ్ళిద్దరూ ఆడదానిలో నుంచే పుట్టా ఉంటుంది, మగ ఆడ ఇద్దరు. అందువల్ల వీళ్ళిద్దరు మాయా స్వరూపులే కానీ అసలు వాళ్ళు నుంచి పుట్టే కదా లెక్క. అది పూర్ణ శక్తి స్వరూప పూర్ణులు, శక్తి పూర్ణులు అనేది. పూర్ణ శక్తి అన్నప్పుడు దానికి ప్రకటించే అవసరము అవకాశం లేదు, ప్రకటన జరగదు. అట్లా జరిగినట్లు ఉన్నది అని అనిపిస్తుందంటే అది ఉన్నట్లున్నదే కానీ జరిగింది కాదు.
కాబట్టి ఈ సృష్టి స్థితిలయాలు, ఈ లోకములు, వీటి మంచి చెడులు ఇవన్నీ కూడా మాయా విశేషములు అని చెప్పారు. ఆ మాయ ఏమంటే అది నా శక్తి అన్నాడు. అసలు మాయ ఎట్లా ఉంటుంది? అప్పుడే పిండిన పాలు మాదిరి ఉంటుంది. కానీ దాన్ని సెగం పెట్టినప్పుడు దాని మీద మీగడ ఒకటి ఏర్పడుతుంది. ఇక్కడ మాయాశక్తి అనేది మీగడ కాదు, కాసని పాలు. దానిలో ఈ మాయా స్వరూపం కూడా ఉంటుంది ఆల్రెడీ. అది తెలియదు, ఇది మీగడ అని చెప్తానికి లేదు. అది కాచడం జరిగిన తర్వాత దాని మీద అక్కడక్కడ మీగడ చెట్టు కట్టు.